దేవుని పోలిక, దేవుని స్వరూపము. అలాగో సాతానుడు అక్కడ చేయడం వలన దేవుడు తన మనసును మార్చుకొని మనిషిని దేవునిలాగా చేశాడు. మనిషి ఏమో మనిషిని దేవునిలాగా చేసుకుంటున్నాడు. మనిషి దేవునిలాగా ఉండట్లేదు, మనిషి దేవునిలాగా మారి పూజలు అందుకుంటున్నాడు. అందుకని ఈ వ్యక్తి పూజ నేను ఇష్టపడా. ఈ బాబాలు, ఈ పాస్టర్లు, ఈ మనుషులను పూజించడం, ప్రైజ్ చేయడం, ఎందుకంటే ఇది సైతాంది అక్కడ ఆదిలో జరిగింది. దీన్ని నేను అసలు ఇష్టపడ. ఎందుకు ఇష్టపడ అంటే అది మెల్లమెల్లగా మెల్లమెల్లగా దయ్యం ఆరాధనకు వెళ్ళిపోతుంది. యేసుని ప్రేమించాలి, యేసుని హత్తుకోవాలి, ఆయనకే మహిమ రావాలి. పౌలు ఏమంటాడు? సావు మూలంగానైనను బ్రతుకు మూలంగానైనను దేవునికి మహిమ రావాలి. హల్లెలూయా. మనం ఏం చేసినా దేవునికి మహిమ రావాలి. బ్రతికిన మహిమ రావాలి, చనిపోయినా మహిమ రావాలి. హల్లెలూయా. జీవించిన మహిమ రావాలి, మాట్లాడిన మహిమ రావాలి, తీర్మానం తీసుకున్న మహిమ రావాలి, ప్రార్థించిన మహిమ రావాలి, ప్రభు కొరకు జీవించిన మహిమ రావాలి, కష్టాలు భరించిన మహిమ రావాలి, నిందలు భరించిన మహిమ రావాలి, అవమానాలు భరించిన యోబులాగా మహిమే రావాలి తప్ప ఇంకా వేరే ఏది వద్దు. అందుకే మరి ఇది కావాలి అంటే ఆ రిలేషన్ ఏదైతే కోల్పోయాడు ఆదాం, అవ్వ కోల్పోయింది. సరే, వెతుక్కుంటూ ఆ సహవాసం, ఆ ప్రేమ కలిగిన తండ్రి వెతుక్కుంటూ వస్తున్నాడు. అదే తండ్రి ఇక్కడ ఆత్మస్వరూపిగా ఉండి మిమ్మల్ని, మీ హృదయాలను చూసి మిమ్మల్ని కూడా వెతుకుతున్నాడు. హల్లెలూయా. ఒకప్పుడు ఆదాము అవ్వల్లాగా నా సన్నిధిలో ఉండేది మీరు, ఆత్మీయంగా ఉండేది, ప్రార్థనలో ఉండేది, దైవికంగా ఉండేది, ప్రపంచాన్ని మీరు మర్చిపోయేది, ప్రభు కొరకే జీవిస్తూ ఉండేది. ఇప్పుడు మొత్తం లోకము, మనుషులు ఇవన్నీ వచ్చేసినాయి. దేవుడు అనేది లోపల లేదు, ఆయన సన్నిధి లేదు, దూరం అయిపోయావు అని ఆదామును పిలిచినట్టు ఇక్కడున్న మనల్ని పిలుస్తున్నాడు. హల్లెలూయా. ఎక్కడున్నావు సహోదరి సహోదరుడా? తండ్రి ఎక్కడున్నావు? తల్లి ఎక్కడున్నావు? హల్లెలూయా. అసలు నీ సహవాసం ఎక్కడ ఉంది? నాతో నువ్వు గడుపుతున్నావా? నేను నీతో చాలా విషయాలు మాట్లాడాలనుకుంటున్నాను.